మహిళలు వ్యాపార మెలకువలు తెలుసుకొని పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదగాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి మహిళలకు సూచించారు. జిల్లాలో ప్రభుత్వం తరపున బ్యాంకు లింకేజీ, వడ్డీ లేని రుణాలను ఆర్థికంగా ఎదిగేందుకు మహిళలకు అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సిద్దిపేట ఐటీ టవర్లో శుభిక్షా అగ్రి ఫౌండేషన్ సహకారంతో వీహబ్ వారు మహిళలకు వ్యాపార రంగాలలో మెలకువలపై ఒక్కరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ మహిళా సాధికారతలో భాగంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు వీహబ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. మహిళలను వ్యాపారవేత్తలుగా అభివృద్ధి చెందించాలనే ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా డిఆర్డీఓ, వీహబ్ సుభిక్ష అగ్రి ఫౌండేషన్ వారి ద్వారా we rich అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జిల్లాలో యాభై మంది ఔత్సాహిక వ్యవసాయ మహిళలకు వ్యాపార రంగాల్లో మెలకువలను తెలియజేసేందుకు శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వ్యాపారవేత్తలుగా రాణించేందుకు అవసరమైన మెలకువలను తెలుసుకుని మీ ప్రాంతానికి అనువైన వ్యాపారాలను వీహబ్ వారి సలహా మేరకు ఏర్పాటు చేసి వ్యాపారులుగా రాణించి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని అన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమ నిర్వహణ కొరకు తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం వారు లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని సుభిక్ష అగ్రి ఫౌండేషన్కు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో D R D O Jayadev Arya, V hub C E O Sita, Subhiksha agri foundation సహా వ్యవస్థాపకులు నరేందర్ పాల్గొన్నారు.
సుభిక్ష అగ్రి ఫౌండేషన్ వారికి మిమ్మల్ని ఐడెంటిఫై చేసి మీ అందరినీ కూడా వ్యాపారవేత్తలు చేద్దాము అన్న ఆలోచనతోటి ముందుకు రావటం, అదేవిధంగా వీహబ్ తరఫు నుంచి శిక్షణ ఇవ్వటమే కాకుండా మొదటి స్టెప్ నుంచి ఆఖరి వరకు మీ చేతులు పట్టుకొని మీతో పాటే నడుస్తూ మిమ్మల్ని సక్సెస్ఫుల్గా చూడాలి అని ఆకాంక్షిస్తున్న వారిద్దరికి కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. మనకి మహిళా సాధికారతలో భాగంగా మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలి అన్న ఉద్దేశంతో వీహబ్ సంస్థ అనేది గత చాలా సంవత్సరాలుగా వారు ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇంతకు ముందు నేను నాగర్ కర్నూలులో కూడా అడిషనల్ కలెక్టర్గా ఉన్నప్పుడు వీహబ్ వారి తోటి కోఆర్డినేట్ చేసుకొని వారితోటి చిన్న చిన్న బిజినెస్ సెటప్ చేయటము, అది కూడా ఎక్కడ అంటే మనకి ఐటీడీఏ ప్రాంతంలో అక్కడ చెంచులు మనకి పీవీటీజీస్ ఉండేవారు, అక్కడ వారితోటి బిజినెసెస్ ఏ విధంగా చేయాలి అని వారితోటి మాకు ఇంతకు ముందు కూడా ఆ అనుబంధం అనేది ఉంది. సో వీహబ్ తరఫు నుంచి ఇట్లా అనేక కార్యక్రమాలు అన్నీ కూడా ఓన్లీ మహిళల్ని మనము ఒక మంచి పొజిషన్లో చూడాలి, వారు కూడా ఆర్థికంగా మెరుగుపడాలి అన్న ఉద్దేశంతో ఈ సంస్థను కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
మేము మీకు ఈ ప్రోగ్రామ్ తేయడం ఎందుకంటే మ్, ఇది ఒకటి ఒక్క ప్రోగ్రామే. మనం చాలామంది నాకు కనిపిస్తున్నారు, మనం వీ హబ్లో కలుసుకున్నాం కూడా, వెనకాల కూర్చున్నారు, ముందర కూర్చున్నారు. మీకు తెలుసు వీ హబ్ అంటే ఆ, మహిళల కోసం ఒక ఆర్గనైజేషన్ ఎందుకు ఎస్టాబ్లిష్ చేయబడింది అంటే ఛాలెంజెస్, మనకి యూనిక్ ఛాలెంజెస్ ఉంటాయి. అట్లానే మనకు అంబిషన్ తక్కువ ఉంటుందని కాదు, అంబిషన్ ఉంటుంది. మీరు చిన్న ప్రోడక్ట్ అయినా ఐడియా అయినా అది ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ కింద చేయాలి, చేసుకోవాలి అని. అది చిన్న ఇంట్లోనే ఉండిపోకూడదు ఐడియా, ఊర్లోనే ఉండకూడదు. ఆ యాక్సెస్ ఎట్లా క్రియేట్ చేయాలి, బిజినెస్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, మీకు ఆ టూల్స్, రీసోర్సెస్ అవన్నీ మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో అందించాలని కలెక్టర్ గారి సపోర్ట్తో, డిఆర్డిఓ గారి సపోర్ట్తో, నరేందర్ గారి సపోర్ట్తో ఇలా ప్లాన్ చేయడం జరిగింది.